సినిమా రంగంలో స్టైల్ ఐకాన్గా ఎదిగిన భూమి పెడ్నేకర్, సాహసోపేతమైన మరియు ప్రయోగాత్మక ఎంపికలతో ఫ్యాషన్ అభిమానులను ప్రేరేపిస్తారు. రెడ్ కార్పెట్ల నుండి సాధారణ విహారయాత్రల వరకు, పెడ్నేకర్ తన చిక్ మరియు అధునాతన దుస్తులతో నిరంతరం అబ్బురపరుస్తుంది. ఫిల్మ్‌ఫేర్ అవార్డ్స్‌లో ఆమె అద్భుతమైన నల్లటి గౌన్ మరియు లక్మే ఫ్యాషన్ వీక్లో ఆమె ప్రకాశవంతమైన ఎథ్నిక్ దుస్తులతో సహా కీలక క్షణాలు ఉన్నాయి. ఆమె తరచుగా సస్టైనబుల్ మరియు నైతిక ఫ్యాషన్ ఎంపికలను ప్రదర్శిస్తుంది, అందువల్ల ఆమె సార్టోరియల్ ప్రతిభ పర్యావరణ అవగాహనకు విస్తరించింది. ఆమె ఆత్మవిశ్వాసంతో కూడిన వైఖరి మరియు స్టైల్పై అత్యుత్సాహంతో, భూమి పెడ్నేకర్ తన ఫ్యాషన్ ఫ్లెయిర్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంది. సినిమా రంగంలో స్టైల్ ఐకాన్గా ఎదిగిన భూమి పెడ్నేకర్, సాహసోపేతమైన మరియు ప్రయోగాత్మక ఎంపికలతో ఫ్యాషన్ అభిమానులను ప్రేరేపిస్తారు.